ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. October sixteen to thirty first వరకు జరుగు రాశి ఫలితాలను తీసుకుందాం. అక్టోబర్ సెకండ్ పక్షం గ్రహాలను తీసుకున్నట్లయితే శని మీనరాశి, రాహు వచ్చేసి ఈ యొక్క మీ కుంభరాశి, చంద్రుడు వచ్చేసి ధనురాశి, రవి బుధ శుక్రులు వచ్చేసి ఈ యొక్క తులారాశి, నెక్స్ట్ వచ్చేసి కేతు వచ్చేసి సింహరాశి, గురువు వచ్చేసి కర్కాటక రాశి. ఎప్పుడు పద్దెనిమిదిన గురువు ఈ యొక్క మిథునం వీడి వక్రంతో ఈయన కర్కాటక రాశి ప్రవేశం చేస్తున్నారు. నెక్స్ట్ పదిహేడో తేదీ మనకు తుల తులాలకి రవి వస్తున్నారు. అంటే టూ డేస్, ఈయన త్రీ డేస్ ఆయన టూ డేస్ గ్యాప్లో వస్తున్నారు. దీనివల్ల వచ్చే పరిస్థితులు ఏంటి, పరిణామాలు ఎలా ఉంటాయి అనేది మనం తెలుసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి SIMHA RASI సింహలగ్నం వారికి తీసుకున్నట్లయితే మీ రాశి అధిపతి పదిహేడవ తేదీ తులారాశిలోకి నీచలోకి వెళ్ళిపోతున్నారు, మూడో స్థానంలోకి. అక్కడ ఆల్రెడీ బుధుడు ఉన్నాడు కాబట్టి బుధాదిత్య యోగం బాగానే ఉంటుంది. కాకపోతే మీరు మానసికంగా శారీరకంగా కుంగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి, నీచలోకి వెళ్ళిపోయాడు కాబట్టి. అలాగే మీకు ఈ యొక్క శుక్రుడు కూడాను మీ తృతీయాధిపతి దశమాధిపతి అయినటువంటి శుక్రుడు ఇక్కడే మూడో ఇంట్లో ఉన్నాడు. బుధునితో కలిసి రవితో కలిసి ఉన్నారు. ఇది కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి ప్రాబ్లమ్స్ని జనరేట్ చేస్తుందని చెప్పవచ్చు. అంటే ఏ విషయాలు అంటే సిబ్లింగ్స్తో ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి, తండ్రి ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి, తండ్రి ఆరోగ్యం దెబ్బతినడము, ఆయన మూలన పడ్డమా, ఐదర్ కొంతమందికి తండ్రి శాశ్వతంగా దూరం అయిపోవడమా, ఇలాంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ SIMHA RASI సింహలగ్నం వారికి, అలాగే మీకు వ్యయాధిపతి అయినటువంటి చంద్రుడు అంటే మాతృభావకారకుడు కూడాను మీకు ఐదవ ఇంట్లో ఉన్నాడు. ఇక్కడ శని చూస్తున్నారు, మీ రా రాశాధిపతి లగ్నాధిపతి అయినటువంటి సారీ మీకు షష్టాధిపతి సప్తమాధిపతి అయినటువంటి శని భగవంతుడు చూస్తున్నాడు దశమ వీక్షణ చేత. తల్లిదండ్రుల విషయంలో మీరు ఎంతో కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీ ఆరోగ్యాన్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. అలాగే మీకు ఈ యొక్క వ్యయంలోకి మీ పితృభావకారకు సారీ సంతానకారకుడైనటువంటి బృహస్పతి, అలాగే అష్టమాధిపతి అయినటువంటి బృహస్పతి కర్కాటక రాశి సంచారం చేస్తున్నారు పద్దెనిమిదవ తేదీ. పిల్లల విషయంలో కొంత జాగ్రత్త వహించాలి. మీ హెల్త్ విషయంలో కూడా మీరు కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. శుక్రుడు తృతీయంలో సిబ్లింగ్స్తో ప్రాబ్లమ్స్ తెచ్చిపెట్టే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. దైవక్షేత్రాలు ఇవన్నీ కూడాను, యజ్ఞాలు ఇవన్నీ చేసుకోవటానికి ఈ దసరా సీజన్ కాబట్టి మనకు మంచి అవకాశం. ఆ దుర్గాదేవి ఆరాధన చేయటం మీకు విశేషించి చాలా మంచిది. మీకు సప్తమంలో రాహు ఉన్నాడు కాబట్టి ఆ రాహు వచ్చేసి డైరెక్ట్ మీ యొక్క రాశినే చూస్తున్నాడు కాబట్టి మీకు జన్మరాశిలో కేతు, సింహరాశిలో కేతు ఉన్నాడు కాబట్టి ఒక అదృష్టం ఏమంటే ఆధ్యాత్మిక భావాలు కలిగి ఉంటారు. ఆ దైవ బలంతో ఎటువంటి ప్రాబ్లమ్స్నైనా మీరు కొంచెం తొలగించుకునే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇవి చేసుకుంటూ బిజినెస్లో కూడా మీరు ముందంజ జరగడానికి కొంచెం అవకాశం మధ్య మధ్యలో కలుగుతుంది. తల్లిదండ్రితోటి పిల్లలతోటి కొంచెం మానసికంగా మీరు ఇబ్బంది పడతారు. తద్మూలకంగా మిమ్మల్ని మీరు నిలబెట్టుకోవటానికి ఆ భగవంతుడే సర్వకాల సర్వావస్థల ఎందు మీ ఎందుండి మిమ్మల్ని రక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. స్వస్తి.